జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతునామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, సోమవారము. తేదీ ఇరవై ఐదవ తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషములకు, సూర్యాస్తమం ఐదు గంటల నలభై ఒక్క నిమిషము పిఎం సాయంత్రము. తిథి సూర్యోదయకాల తిథి శుక్లపక్ష చతుర్దశి. చతుర్దశి రేపు ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి పూర్ణిమ. నక్షత్రము రేవత్ రోహిణి నక్షత్రము ఈరోజు తొమ్మిది గంటల నలభై నిమిషాలు పిఎం వరకు, తదుపరి మృగశిర నక్షత్రము. చంద్రరాశి వృషభ రాశి. వర్జము ఈరోజు ఒంటి గంట ముప్పై మూడు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల పదకొండు నిమిషాలు పిఎం వరకు, మరియు రేపు మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలు ఏఎం నుండి రేపు ఐదు గంటల నాలుగు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట పద్దెనిమిది నిమిషాలు పిఎం వరకు, మరియు రెండు గంటల నలభై ఐదు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ముప్పై నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము ఎనిమిది గంటల ఏడు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. యోగము సాధ్యయోగము ఈరోజు ఐదు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం వరకు, తదుపరి శుభయోగము. కరణము తైతులాకరణము ఈరోజు ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి గరిజాకరణము. నక్షత్రం పాదాల వారీగా రోహిణి నక్షత్రము ఒకటవ పాదం ఈరోజు మూడు గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం వరకు. రోహిణి నక్షత్రము రెండవ పాదము ఈరోజు తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలు ఏఎం వరకు. రోహిణి నక్షత్రం మూడవ పాదం ఈరోజు మూడు గంటల ముప్పై మూడు నిమిషాలు పిఎం వరకు. రోహిణి నక్షత్రము నాలుగవ పాదం ఈరోజు తొమ్మిది గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి ధనస్సు రాశి. అశుభ సమయములు గుళిక కాలము ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలు పిఎం నుండి రెండు గంటల యాభై ఏడు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలము పది గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము నాలుగు గంటల పన్నెండు నిమిషాలు పిఎము, చంద్రాస్తమము ఐదు గంటలు ఏఎము, దిన ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పదమూడు నిమిషములు. తర్వాత రాత్రి ప్రమాణం ఎక్కువగా ఉంటుంది, పదమూడు గంటల నాలుగు నిమిషాలు రాత్రి. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గము అశుభము, హోమాహుతి చంద్ర శివవాసం భోజనం అశుభము, ప్రయాణాదులకు దిశశూల తూర్పు దిశ. సోమవారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి కానీ పాలు తాగి కానీ ఇంటి నుంచి బయలుదేరాలి.
తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ మనకు తొమ్మిది గంటల నలభై నిమిషాలు పిఎం అంటే రాత్రి వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం రోహిణి, హస్త, శ్రవణం వీరికి జన్మతార, ఇది మంచి ఫలితాన్ని ఇయ్యదు. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి నైదన తార కనుక అసలే మంచిది కాదు. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. అశ్విని, మఖ, మూల వారికి క్షేమతార మంచిది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి విపత్తార కనుక మంచిది కాదు. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార కనుక చాలా మంచిది. మరి తొమ్మిది నలభై పిఎం తర్వాత ఉన్న తారాబలం మృగశిర, చిత్త, ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి పరమిత్రతార మంచిది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. తర్వాత పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి నైదన తార కనుక మంచిది కాదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని, మఖ, మూల వారికి ప్రత్యేక తార కనుక మంచిది కాదు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృతిక, ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి, హస్తశ్రవణం వారికి మాత్రం సంపత్తార చాలా మంచిది. మరి చంద్రబలం కలిగినటువంటి రాసులు మేష, కర్కాటక, సింహతుల, వృశ్చిక, ధనస్సు, మకరం మరియు మీన రాసుల వారికి చంద్రబలం కూడా ఉంది. దీంతోపాటు మనకు తులారాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యంలో దూర ప్రయాణం దూరంగా ఉండాలి. గాతవారము ఈరోజు మనకు మిథున రాశి వారికి సోమవారం గాతవారం కనుక గాతవారం రోజున నూతన ఆభరణలు ధరించుట, నూతన వస్త్రములు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనం నడుపుట, నూతన గృహ ప్రవేశాలు పనికిరావు. మరి దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తే ఇంటి నుంచి ఆహారం తీసుకొని బయలుదేరాలి. జై గురుదత్త, జై కాళీ.